ప్రమాదం హెచ్చరిక రాబోతా ఉంది. ఎందుకంటే మన జిల్లా ఓటర్లందరూ కూడా, ముఖ్యంగా నెల్లూరు పార్లమెంట్ ఓటర్లకు ఒక విజ్ఞప్తి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక ఆర్థిక నేరస్తుడు అనేక కేసుల్లో ఉండి జైలు బెయిలులో ఉన్నటువంటి అభ్యర్థి ఈరోజు మన నెల్లూరు పార్లమెంట్కి పోటీ చేయటం, మరి అలాంటి అవినీతి పరుడు ఏమాత్రమైనా సరే మనం అశ్రద్ధ వహించి ఇక్కడ కానీ పార్లమెంటుకి అతను కానీ గెలిపిస్తే మన నెల్లూరు జిల్లాకి అనేక సమస్యలు వస్తాయి అని ఒక నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి ఓటర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మీకు అందరికీ తెలుసు, ఆయన ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంది, దాదాపు 16 నెలలు జైల్లో ఉన్నాడు. 16 నెలలు జైల్లో ఉండటమే కాదు, ఆయన తను జైలుకు పోతా పోతా జగన్మోహన్ రెడ్డిని కూడా జైలుకు తీసుకుని పోయాడు. అది ఒక పెద్ద విచిత్రమైనటువంటి, ఎందుకంటే ఆడిటర్ అనేవాడు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క ఏజెంట్ కావచ్చు, లేకపోతే పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఒక ఎస్టేట్ మేనేజర్ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ ఆస్తుపాస్తులన్నింటి కూడా సక్రమంగా సరిగా ట్యాక్సులు పే చేయటం, ఎన్ని చేయటం అనేది వాళ్ళ ఉద్దేశం. ఆడిటింగ్ కరెక్ట్గా చేయాలి. ఈయన ఇంకొక పని చేశాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మోసం చేయాలా, ఏ విధంగా లక్షల కోట్లు సంపాదించాలని చెప్పి మాత్రం చెప్పాడు. దాని పాపం ఆయన మాత్రం ఈయన చెప్పినట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆయన్ని బుక్స్లో రాయించడంలో ఎన్నింటిలో కూడా విఫలమయ్యాడు. ఇటు జగన్మోహన్ రెడ్డి ముంచాడు, తను మునిగాడు, ఇద్దరు జైలుకు పోయారు, ఈరోజు బెయిల్ మీద ఉన్నారు. ఇలాంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి కూడా నమ్మకూడదు. యాక్చువల్గా నన్ను అడిగితే లక్షల కోట్లు మరి సంపాదించే మార్గాలు చూపించినటువంటి ఈ వీసారెడ్డి ఏం చేశాడు? ఆయన తెలియకుండా దాదాపు 4,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో తస్కరించాడు. ఆయన తెలియకుండానే, తెలిసిన వేరు, తెలియకుండా ఏ విధంగా అయితే లక్షల కోట్లు సంపాదించాలని చెప్పినటువంటి వీసారెడ్డి జగన్మోహన్ రెడ్డి కూడా తెలియకుండా అనేక కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు ఈ వీసారెడ్డి నెల్లూరుకు వచ్చే దాంట్లో కూడా ఒక చిన్న మెలుకుంది దీంట్లో. అక్కడ అయిపోయింది. దాదాపుగా విశాఖపట్నంలో ఆయన ఇన్ఛార్జిగా పెడితే ఆ ప్రాంతం అంతా కూడా బోడిగుండు చేసేసాడు. వాళ్ళ కూతురు పేరుతో కొన్ని లక్షలు, కొన్ని వేల కోట్లతోటి అనేక ఆస్తులు సంపాదించి అక్కడ హోటల్ కడుతున్నాడు. మంచి సముద్ర తీరంలో అక్కడ చాలా కాస్ట్లీ ల్యాండ్, కొన్ని దాదాపు ఒక వందల ఎకరాల దాకా తీసుకొని ఈరోజు అక్కడ కడుతున్నాడు. అక్కడ అయిపోయింది. అక్కడ అంతా చాలా వరకు విశాఖపట్నంలో ఉన్నటువంటి భూములన్నీ కాజేశాడు. అక్కడ అనేక అవినీతి కార్యక్రమాలు చేశాడు. అయినా అయిపోయింది. అది గమనించే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చాలు నువ్వు ఇక్కడ తిన్నది, నువ్వు ఇంక ఇక్కడి నుంచి బయలుదేరని చెప్పి ఇంకొక రెడ్డి గారికి ఇచ్చారు. ఆయన ఇంకేదో ఇంకొకరు భోజనం చేసేదానికి. ఆయనకి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు మళ్ళీ నెల్లూరు పార్లమెంట్కి. మొట్టమొదటి మీకు తెలుసా అసలు పార్లమెంట్కి ఇక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది? ఎప్పుడైతే ఒక పెద్ద మనిషి, నోబెల్ పర్సనాలిటీ, తన పార్టీకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అవమానించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చే విధంగా చేసినటువంటి కారకుల్లో కూడా ఈ విజయసాయి రెడ్డి గారు ఒకరు. అందువల్ల ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అక్కడ టికెట్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ లేకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం, తెలుగుదేశం పార్టీలో కూడా ఈరోజు ఆయన పోటీ చేయడానికి సిద్ధంగా వచ్చాడు. కానీ ఆయన అనుకుంటే ఒక రాజ్యసభ సీట్ తీసుకోవచ్చు, కాదు ప్రజల్లో ఉండాలి, ప్రజలతో ఎన్నుకోబడాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోటీ చేయడానికి ఎవ్వరు కూడా సంసిద్ధత కాల. ఒక పెద్ద బడా కంపెనీ చైర్మన్ని ఆయన అడిగారు, పాపం ఆయన తప్పుకున్నాడు. ఈ విధంగా ఒక 5-6 మందిని రకరకాల వ్యక్తులు చేశారు. కానీ ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసి ఈ చోట ఎవ్వరు కూడా పోటీలోకి దిగలేరు అని చెప్పి చేసిన తర్వాత ఇంక విజయసాయి రెడ్డి గారిని బలవంతంగా మెడబెట్టి నెల్లూరుకు తీసుకొచ్చారు ఆయన్ని. పాపం ఆయనకి ఇష్టం లే ముందు. అయితే ఈ విషయం మీద కొద్దిమంది పోయి చెప్పారంట, నువ్వు నెల్లూరు రా, నెల్లూరులో కూడా చాలా ఉన్నాయి భోంచేసేదానికి, కాబట్టి మీరు రావచ్చు ఇక్కడికి, ఇప్పుడు వచ్చి పోటీ చేయండి అన్న తర్వాత అప్పుడే సంసిద్ధత వెలిపించాడు. అప్పటిదాకా మనోడికి ఎక్కడన్నా తినేదానికి ఉంటేనే వస్తాడు, లేకపోతే రాడు. తనకు తెలుసు ఈ నెల్లూరులో ఓడిపోతానని కూడా బాగా తెలుసు ఆయనకి. ఈ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద గెలవటం అనేది అసాధ్యం అని చెప్పి తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, అయ్యా వీసారెడ్డి గారు, మీరు నిజంగా ఎంపీకి పోటీ చేయాలంటే తమరు రాజ్యసభకు రాజీనామా చేసి మీరు రావాలి ఇక్కడికి. మీరు ఎందుకు రాజీనామా చేయడం లేదు? రాజీనామా చేయకుండా ఉండడానికి కారణం ఏంటి? నీకు తెలుసు ఓడిపోతానని, ఓడిపోయిన తర్వాత మళ్ళీ రాజ్యసభ కంటిన్యూ అవుతుందని. నీకు దమ్ము ధైర్యము నీ పార్టీ మీద 175/175 అని చెప్తున్నారే మీరు, మీ నాయకుడు అందరూ కూడా. మరి 175/175 వచ్చినప్పుడు నెల్లూరు పార్లమెంటు పోటీ చేస్తున్నప్పుడు ఎందుకు రాజ్యసభకు మీరు రిజైన్ చేయలేదు? ఎందుకు రాజీనామా చేసి మీరు ఎందుకు పోటీకి దిగటం లేదని చెప్పి మాత్రం నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. దమ్ము ధైర్యం ఉంటే చేయాలి మీరు. ఈ రోజైనా సరే ప్రజలు హర్షిస్తారు. ఇంకా నీకు ఇంకా టైం ఉంది. ఈరోజు రిజైన్ చేయండి, రాజీనామా చేయండి, కంటిన్యూ చేయండి. నీకు ఆ దమ్ము లేదు. ఎందుకంటే నువ్వు ప్రజల మనిషి కాదు, అంతా దొంగచాటు దెబ్బ కొట్టే మనిషి నువ్వు. అనేక అక్కడేదో ఢిల్లీలో ఏందేందో కార్యక్రమాలు చేసి అందరికీ దగ్గర డబ్బులు గుంజేసే రకాలు కాబట్టి ఈరోజు ప్రజా సమస్యలకి నువ్వు పోటీ చేయడానికి వీలు కాల. కానీ ఆయన